నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
సార్, మొన్న మన జగన్ గారి మీద రాయి దాడిలో A2 ఎవరు సార్?
అదే ఈ రోజు నీకు బయట వచ్చింది. అది జగన్ మీద జరిగిన దాడి మామూలు దాడి కాదు అని A1 Satish, Vemula Satish అతనే చెప్పినాడు. ఇది మామూలు దాడి కాదు, మేము రాయితో కొట్టాలని అది ప్రయత్నం చేసింది, అతని కణితికి తగిలేటట్టు కొట్టి అతనికి ప్రాణహాని కలిగించాలని మా ప్రయత్నము, అది ఇది దీనికోసం మేము చేసినాము అని.
అవును. అవును.
అయితే నీ దగ్గర ఎవరు చేయించింది అని విచారిస్తే లాస్ట్లో చెప్పినాడు పేరు దుర్గారావు A2.
A2.
అతని ప్రమేయంతో నేను చేసినాను. అతను ఎవరైనా ఎంక్వైరీ చేస్తే తెలుగుదేశం అనుచరుడు అతను.
అవునులే సార్.
అతను దాడి జరిగిన ప్రాంతం వచ్చి విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించింది.
సంబంధించింది.
అది వచ్చి ఇంతకు ముందు 25, ఓన్లీ 25 ఓట్స్తో తెలుగుదేశం అభ్యర్థి బోండా ఉమా ఓడిపోయినాడు 25 ఓట్లతో తేడాతో.
25 ఓట్ల తేడాతో.
ఇప్పుడు మళ్ళీ అతనికే టికెట్ ఇచ్చినారు ఇప్పుడు జరిగే ఎలక్షన్ కూడా.
ఇప్పుడు జరిగే ఎలక్షన్.
అందువల్ల అతని అనుచరుడిన తెలుగుదేశానికి బోండా ఉమాకు అనుచరుడు.
అనుచరుడు.
ఇప్పుడు ఆ బోండా ఉమా టికెట్ తీసుకుని ఆయన పరారైపోయినాడు. ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడే బోండా ఉమా, ఆయన లేడు, ఆ అజ్ఞాతానికి వెళ్ళిపోయినాడు.
అవునులేండి సార్.
అజ్ఞాతానికి వెళ్ళిపోయి అతను ఇప్పుడు ఫస్ట్ దీంట్లో మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, ఫస్ట్ ఏం చెప్పినారు, జగనే చేసుకో ఉంటాడు, ఇది మేము కొత్త కాదు, ఇది అంతకుముందు కోడి కత్తి కట్టినారు, ఇప్పుడు అతనే చేసుకో ఉంటాడున్నారు.
అవును, అతనే చేసుకున్నాడు. అవునులేండి. అవును
సరే, ఇప్పుడు అతను చేసుకోలేదు, కొట్టిన పట్టుకున్నారు. ఇప్పుడు ఏం చెప్పాలా తెలుగుదేశం వాళ్ళు?
అవును, తెలుగుదేశం.
ఇప్పటికైనా ఒప్పుకోవాలి కదా,
అవునులేండి సార్.
అతను కాదు దొరికినాడు కదా.
దొరికినాడు.
ఇప్పుడు లోకేష్ ఏం చెప్తారు తెలిసిన, ఆయనకు 350 రూపాయలు మీటింగ్కి వస్తే డబ్బు ఒక క్వార్టర్ ఇస్తామన్నారంట, అది ఈయన దాని వాళ్ళు రాయితో కొట్టినాడంట జగన్ని.
ఓకే ఓకే.
అంటే వీళ్ళు డబ్బిచ్చే పిలుచుకొని వస్తూ ఉండాలి, అందరూ డబ్బిచ్చే పిలుచు కాదని ఎవరు చెప్పరు దీన్ని.
అవును, కాదని ఎవరు చెప్పలేండి.
తెలుగుదేశానికైనా జగన్కైనా వాళ్ళు డబ్బులు ఇస్తేనే జనం వచ్చేది ఇంతమంది, లేకపోతే ఇంత ఎండలో వచ్చి ఎందుకుంటారు?
అవును అవును.
కాబట్టి అతనికి డబ్బు ఇవ్వలేదంట, క్వార్టర్ ఇవ్వలేదంట, దాన్ని కొట్టినాడని అతను అంటాడు లోకేష్. ఈ పరారంలో ఉండే బోండా ఉమా అతనేమంటాడంటే, అతనికి ఆ ప్లేస్లో అంటే ఇతన్ని జగన్ని ఎక్కడి నుంచి అయితే కొట్టినాడు ఆ ప్లేస్లో ఇంతకుముందు అన్నా క్యాంటీన్ ఉండిందంట, దాన్ని ఎత్తేసారు కోపంతో కొట్టినాడు అప్పుడు జగన్ చేయించుకోలేదు, మీరే చెప్పేస్తా ఉండారు.
జగన్ దాడి జరిగిన ప్లేస్. కోపంతో కొట్టినాడు. అవునులేండి.
మీరే చెప్తా ఉన్నారు, వాడు దాన్ని కొట్టాడు దీనికి కొట్టినాడు అని.
దీనికి కొట్టినాడు.
అతను తెలుగుదేశం అనుచరుడు, బోండా ఉమ అనుచరుడు అని తేలిపోయింది.
బోండా ఉమ అనుచరుడు.
A2 అనే అతను దుర్గారావు.
అవునులేండి.
ఆ దుర్గారావుని ఇప్పుడు విచారిస్తూ ఉన్నారు. మళ్ళీ దీని మీద ఇంకా పెద్ద ఎంక్వైరీ ఉంటుంది. ఎందుకంటే సీఎం మీదే హత్యా ప్రయత్నం అంటే ఇంకేముంది?
అవును సార్.
కాబట్టి మీరు మనుషుల్ని చంపే పని పెట్టుకోవద్దు ఏ పార్టీ కూడా. ఓడించాలా?
అవును.
ఓడించాలంటే చంపేమని కాదు, ప్రజా అభిప్రాయంలో మనం గెలవాలని పనిచేయాలి ఏ పార్టీ అయినా.
అవును. అవును.
అది జరగాల్సిన పని. ఇప్పుడు A2 నువ్వు ఎవరు అడిగినావు? దుర్గారావు అని అతను.
Durgarao.
ఓకే మణికంఠ, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాము.
Okay sir, thank you sir.
Please, వేల మంది చూస్తున్నారు, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణ ఇలాగే కొనసాగించండి.